సిరికొండ మండలం కొండాపూర్ గ్రామంలో శివసాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంప్ లో ప్రజలకు బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా పంపిణీ చేశారు.
Sri Shivasai multi speciality hospital Bheemgal ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని కొండాపూర్ గ్రామం సిరికొండ మండలంలో ప్రారంభించడం జరిగింది. Y D C chairman Podindla Ramesh, hospital chairman cum director Sai Kumar Yadav చేతుల మీదుగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ సాయి కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఇటు శిబిరాన్ని కొండాపూర్ గ్రామంలో ఇరవై రెండవ క్యాంప్ ని ప్రారంభించడం జరిగిందని, ఇప్పటి వరకు సుమారుగా మూడు వందల పైచిలుకు రోగులను పరీక్షించడం జరిగిందని, క్యాంపులో కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు పేరు రాయించుకున్న వాళ్ళకి హాస్పిటల్ నందు ఫ్రీగా చేయడం జరుగుతుంది అని అన్నారు. మరియు ఉచిత షుగర్, బీపీ పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఇటు క్యాంపుకు సహకరించినటువంటి గ్రామ సభ్యులకు, వీడీసీ అధ్యక్షులకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఇటు క్యాంపులో శ్రీ వైద్య నిపుణులు doctor Pradeepti, general doctor doctor Suryanarayana, చిన్నపిల్లల వైద్య నిపుణులు doctor Jaipal M B B S D N B, emergency critical care వైద్య నిపుణులు డాక్టర్ అనిల్ కుమార్ వైద్య శిబిరంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఇటు వైద్య శిబిరంలో hospital chairman director Podendla Sai Kumar Yadav, V D C అధ్యక్షులు P Ramesh, vice chairman Narsaiah, Jagan, తాజా మాజీ ఉప సర్పంచ్ సుమన్, బాలగంగారాం, దొనపల్లి నర్సయ్య, ఆకుల రాములు, కిరణ్, మామిడి శేఖర్, మూతలింబాద్రి, రామడుగు మహేందర్, రాములు, హాస్పిటల్ స్టాఫ్ షావుద్దీన్ హలం, రాజు, నందిని, అవంతిక, మౌనిక, సాయి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యజమాని గారు వారి సిబ్బందితో, డాక్టర్లతో ఈరోజు ఫ్రీగా శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారి సిబ్బందికి, యజమానికి మా గ్రామం తరపున, మా గ్రామాభివృద్ధి కమిటీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇది శివసాయి హాస్పిటల్ వారు ఈ ఇరవై రెండవ ఫ్రీగా పెట్టడం జరిగింది. అది మా గ్రామంలో, మారుమూల గ్రామంలో ఎన్నుకోవడం జరిగింది. మాకు చాలా సంతోషకరము. ఇక్కడ ఉన్న ప్రజలు అంత మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వారే. ఏదైనా మెరుగైన వైద్యం కోసము నిజామాబాదో, కామారెడ్డో, నిజామాబాద్, కామారెడ్డో, హైదరాబాద్ పోతు పోతుండే అటువంటి అవసరం లేకుండే, అవసరం లేకున్నా అతి తక్కువ దగ్గరలో Bheemgal hospital, Shivasai multi speciality multi speciality hospital గారు ఈ అందుబాటులో ఉన్నారు. కాబట్టి ఏదున్నా కానీ మేము తక్కువ ఖర్చుతో చేస్తామని మా గ్రామం వారికి చెప్పడం జరిగింది. మా గ్రామం వారు ఎవరు వెళ్ళినా కానీ మంచిగానే చూస్తున్నారు. వారికి ప్రత్యేకంగా మా గ్రామాభివృద్ధి కమిటీ తరపున ధన్యవాదాలు.
వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. మేము మా హాస్పిటల్ అనగా Shri Shivasai multi speciality hospital Bheemgal నందు హెచ్పి పెట్రోల్ బంక్ పంపు పక్కన మన హాస్పిటల్ ఉంటుంది. ఈ యొక్క కొండాపూర్ గ్రామంలో మారుమూల ప్రాంతంలో ఇక్కడ మా విడి సభ్యులు కానీ, గ్రామంలో ఉన్న మాకు తెలిసిన వాళ్ళు కానీ ఇక్కడ క్యాంప్, ఉచిత క్యాంప్ ఇక్కడ చేయవలసిందిగా మాకు కోరడం కానీ ఇక్కడ మేము వచ్చి ఇక్కడ వైద్య సే- సేవలు అందించడానికి మా యొక్క డాక్టర్ సిబ్బందితో వచ్చాము. ఇక్కడ మా యొక్క హాస్పిటల్లో ఎండి జనరల్ మెడిసిన్ గారు అండ్ చిన్నపిల్లల వైద్య నిపు- నిపుణులు డాక్టర్ జైపాల్ గారు and general surgeon doctor Suryanarayana గారు మరియు స్త్రీ వైద్య నిపుణులు డాక్టర్ ఎల్ ప్రదీప్తి గారు మరియు ఆ, జనరల్ క్రిటికల్ కేర్ గారు డాక్టర్ అనిల్ గారు ఆ, తో సహా ఆ, ఈ hospital management and chairman doctor Sai Kumar నా పేరు. మా యొక్క స్టాఫ్ నర్స్ అండ్ సిస్టర్తో సహా మేము రావడం జరిగింది. ఈ యొక్క విలేజ్లో ఇప్పటి వరకు సుమారుగా రెండు వందల ఎనభై నుంచి మూడు వందల వరకు పేషెంట్ మా దగ్గర రావడం జరిగింది. ఈ యొక్క క్యాంపులో ఆ, కుటుంబ నియంత్రణ సర్జరీ కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక ఫోర్ మెంబర్స్ ఫీమేల్స్ కూడా వచ్చి రాయించుకున్నారు. అంతేకాకుండా ఇంకేదైనా ఈ విలేజ్లో కానీ చుట్టుపక్కల విలేజ్లో కానీ చిన్న చిన్న సర్జరీలు కార్పొరేట్ స్థాయిలోకి వెళ్ళి చేయించుకోకుండా ఆ, బీద వాళ్ళు ఉంటే మా హాస్పిటల్కి వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే చిన్న చిన్న ఆపరేషన్లు కానీ కంతులు కానీ గడ్డ.